అందరికీ నమస్తే. ఈరోజు మీ ముందుకు ఒక మంచి Success టిప్తో వస్తున్నానండి. ఎందుకంటే మనము క్లాసెస్ వినడమే కాదు, అదే అప్పుడప్పుడు కొన్ని టిప్స్ చెప్తూ ఉండాలి యాజ్ ఎ టీచర్గా. అందుకే నేను ఈరోజు మంచి Success టిప్తో వస్తున్నాను. ఏంటి సార్ ఆ Success టిప్ ఏంటి అని మీరు అనుకోవచ్చు. సాధారణంగా మనము చూస్తున్నామమ్మా, మనం చాలామంది కష్టపడి చదువుతున్నారు, ఓకేనా? ఇక్కడ ఎవరి కోసం మాట్లాడుతుంది తెలుసామా? I am only talking about hard workers. అర్థమైందా? అంటే మంచి స్కోర్ తెచ్చుకుందామని ఎగ్జామ్స్లో, లేదంటే జాబ్ పరంగా అయితే జాబ్ తెచ్చుకుందామని ఇలా స్టూడెంట్స్ అనేవారు అందరూ కూడా కష్టపడుతున్నారు. కానీ కొద్ది మందికే Success చూస్తున్నాం మనం, చాలామందికి Success ఉండట్లేదు. ఏంటి సార్ దీనికి రీజన్ అంటే మనందరికీ తెలుసు, every work has a secret. Every work has a secret అంటే ప్రతి పని, మనం ఏ పని చేసినా దానికి ఒక రహస్యం ఉంటుంది, దానికి ఒక పద్ధతి ఉంటుంది. అదే విషయాన్ని ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. చూడండి, మనకి చదివిన వాళ్ళు చదివిన వాళ్ళు అంటే ఎవరు నా దృష్టిలో అనేసి అంటే చూడండి, ఫస్ట్ టెన్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామినేషన్ చదువుతారు. అదేవిధంగా ఇంటర్మీడియట్ ఐపీ షెడ్యూల్ వచ్చింది, ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్ కోసం చదువుతారు. అదేవిధంగా ఈరోజు నోటిఫికేషన్ నడుస్తున్నాయి యూత్కి, అదేనా? రైల్వే నోటిఫికేషన్ నడుస్తుంది, డిఎస్సి అంటున్నారు, టెట్ అంటున్నారు. ఇలా ఎవరైతే మంచి స్కోరింగ్ కోసం కానీ లేదా మంచి మార్క్స్ కోసం కానీ ఈ విధంగా చదువుతున్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఒక టిప్ చెప్తాను, అది ఫాలో అవ్వాల్సి ఉంటుంది, ఓకేనా? అయితే ఇక్కడ విషయం ఏంటంటే, వీ చదివిన వాళ్ళు రెండు రకాలుగా ఉన్నారండి. అంటే ఏంటి రెండు రకాలు సార్ అనేసి అంటే, కొందరు నైట్ టైం ఎక్కువగా చదువుతారు, కొందరు మార్నింగ్ టైం ఎక్కువగా చదువుతారు. అయితే నైట్ టైం అంటే మార్నింగ్ టైం అంటే రెండింటికి రెండు పేర్లు ఉన్నాయి. నైట్ టైం చదివిన వాళ్ళని నైట్ బర్డ్స్ అంటారు, మార్నింగ్ టైం చదివిన వాళ్ళని ఎర్లీ బర్డ్స్ అంటారు. అయితే రీసెంట్గా మనము సక్సెస్ఫుల్ పర్సన్స్ ఇంటర్వ్యూస్ మనం చూసినట్లయితే ఆ ఇంటర్వ్యూస్ అన్నీ కూడా యూపీఎస్సీ క్లియర్ చేసిన వాళ్ళు ఉన్నారు, డిఎస్సి క్లియర్ చేసిన వాళ్ళు ఉన్నారు, కానిస్టేబుల్ క్లియర్ చేసిన ఉన్నారు, రైల్వేస్ క్లియర్ చేసిన వాళ్ళు, వీళ్ళందరూ ఫ్రెండ్స్ అయితే నా ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. అదేవిధంగా యూట్యూబ్లో చాలా సక్సెస్ఫుల్ పర్సన్స్ యొక్క మనము వాళ్ళ ఇంటర్వ్యూస్ చూస్తే మనకు ఒక విషయం ఏమర్థమైందని అంటే, ఎవరైతే ఎర్లీ బర్డ్స్ ఎర్లీ బర్డ్స్ అంటే ఎవరైతే మార్నింగ్ చదువుతున్నారో ఎక్కువగా, ఎవరైతే ఉదయము ఎర్లీగా లేచి చదువుతున్నారో వాళ్ళే ఎక్కువ Success అయ్యారటమ్మా. అర్థమైందా? సో దీన్ని బట్టి చూస్తే మనము ఏం చేయాలి, అందరూ కూడా ఎర్లీ మార్నింగ్ని మనము యూజ్ చేసుకోవాలి బాగా. చూడండి, ఇక్కడ గోల్డెన్ టైం అన్నాను.
Golden time. దేని గోల్డెన్ టైం అన్నా మనం? త్రీ ఏఎం నుండి సెవెన్ ఏఎం. త్రీ ఏఎం అంటే early morning seven A M. Starting మీకు త్రీ ఏఎం అవ్వకపోవచ్చు, ఫస్ట్ ఫైవ్ టార్గెట్ చేసుకోండి, ఫైవ్కి గెట్ ఇన్ అవుదాం అని టార్గెట్ చేసుకోండి. ఒకవేళ ఫైవ్కి అవ్వలేదు అనుకోండి, సిక్స్కి ఫస్ట్ స్టార్టింగ్. ఓకే, సిక్స్ అయ్యారా, తర్వాత సెవెన్, తర్వాత ఫైవ్కి రండి, తర్వాత ఫోర్కి రండి, తర్వాత త్రీకి రండి. త్రీ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఫోర్ వరకు ఆగిపోవచ్చు. అంటే మార్నింగ్ త్రీ నుంచైనా చదవాలి, లేదంటే మార్నింగ్ ఫోర్ నుంచే చదవాలి. ఈ చదవడం కూడా ఫోర్ నుంచి సెవెన్ వరకు కంటిన్యూ చేయాలి. We must use three or four hours. అదేదో ఒక గంట చదివేసి ఆపేద్దామని కాదు. Definitely we use three or four hour. Four ఫోర్కి మీరు స్టార్ట్ చేసామంటే త్రీ అవర్స్ అవుతుంది. అదే త్రీకి మనం స్టార్ట్ చేసామంటే ఫోర్ అవర్స్ వస్తుంది. ఫోర్ అవర్స్లో మనము we can cover all the syllabus. మనకి ఏదైతే డిఫికల్టీ ఉంటుందో ఆ పేపర్ని అక్కడ పెట్టుకొని మనము ఈజీగా సిలబస్ని ఈజీగా కవర్ చేయొచ్చు. ఇది నేను చెప్పుతున్న మంచి టిప్పు, ఓకేనా? రైట్, ఇక్కడ చూడండి, త్రీ ఏఎం సెవెన్ ఏఎంని గోల్డ్ టైం అన్నాం, రైటే. ఇలా చదివిన వాళ్ళు ఏమంటారటమ్మా? ఎర్లీ బర్డ్స్ అంటారటమ్మా, ఎర్లీ బర్డ్స్. ఈ ఎర్లీ బర్డ్స్కి నటమ్మా Success అనేది వస్తుందటమ్మా. సో ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది ఏ సమయంలో చదవాలి. అక్కడ ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో ఒక్కసారి ఇప్పుడు ఇక్కడ లాస్ట్లో వచ్చింది, ఒకవేళ నైట్ మీకు బాగా అలవాటు ఉందండి, ట్వెల్వ్ వరకు చదువుతున్నారు అనుకోండి అమ్మా, ఎర్లీ మార్నింగ్ ఏదో ఈ మూడు నుంచి ఏడు వరకు ఉంది కదా టైం, ఏదో ఒక టైంలో రివిజన్ పెట్టుకోండి, చదివింది Success వస్తుంది. మరి ఎర్లీ మార్నింగ్ లేవలేమనేవారు, అదే ఎర్లీ మార్నింగ్ చదివిన వాళ్ళకి హ్యాపీగా దీన్ని ఫాలో అయిపోండి, మీకు ఖచ్చితంగా you will get success. Okay, all the best. Thank you, thank you for watching.